హాయ్ అండి, ఇది వచ్చేసి బర్త్డే రోజు వ్లాగ్ అన్నమాట. మార్నింగ్ చిన్న పాప పెద్ద పాప లేచిన తర్వాత వాళ్ళిద్దరిని ఫ్రెష్ చేయించేసి తినిపించేసి ఇంకా నేను కూడా మా వారు ఫ్రెష్ అయిపోయి ఇంకా టెంపుల్ కి అయితే వెళ్ళొచ్చేసామండి. టెంపుల్ కి వెళ్ళొచ్చేసరికి 10 అయితే దాటిపోయింది అనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఒకసారి ఇలా కిందకైతే వచ్చామండి. చిన్న పాప బర్త్డే పార్టీ అయితే మా ఫ్లాట్ లోనే కింద సెల్లార్ లోనే అవుతుందండి. కొంచెం పెద్ద ప్లేసే ఉంటుందన్నమాట. నార్మల్ గా పెళ్లిళ్ళకి అయితే సరిపోకపోవచ్చు, కానీ నార్మల్ గా పెళ్లిళ్ళకైనా సరే సరిపోతుంది. కానీ ఇంకా బర్త్డే పార్టీస్ కి నార్మల్ గా ఫంక్షన్స్ కి ఏమైనా సరే సెల్లార్ కొంచెం పెద్దగానే ఉంటుందన్నమాట. మొత్తం కూడా కార్ పార్కింగ్ ఏరియా ఉంటుందండి. ఇంకా అక్కడే మేము పార్టీ అయితే చేస్తున్నామండి. నార్మల్ గా మా పెద్ద పాప బర్త్డే టైంలో ఫుల్ కరోనా ఉండాలండి. అప్పుడైతే మొత్తం లాక్ డౌన్ అనమాట. కనీసం మా పెద్ద పాపకి బట్టలు కూడా దొరకని పరిస్థితి అనమాట. ఎక్కడెక్కడో మా వదిన అయితే అడిగేసి అందరినీ అడిగి, ఎందుకంటే అప్పుడు షాపులన్నీ క్లోజ్ ఉండాలి కదండి, ఫుల్ లాక్ డౌన్ అనమాట. ఇంకా మా వదిన అయితే అన్ని చోట్ల అడిగి అడిగి అయితే మా పెద్ద పాప కోసం ఒక 5 జతల వరకు బట్టలు అయితే తెప్పించింది అనమాట. ఇంకా ఇంట్లోనే నార్మల్ గా అయితే చేసాము. కానీ ఎవ్రీ ఇయర్ కూడా పెద్ద పాప బర్త్డే ఇంట్లోనే గ్రాండ్ గా అయితే సెలబ్రేట్ చేసుకుంటామండి. ఇంకా చిన్న పాప బర్త్డే ఫస్ట్ బర్త్డే కదా, మా పెద్ద పాపని పర్మిషన్ అడిగి తీసుకొని మరీ చిన్న పాప బర్త్డే అయితే చేస్తున్నామండి. ఎందుకంటే మళ్ళీ తనకి బర్త్డే ఇలా గ్రాండ్ గా చేయలేదనేసి మళ్ళీ ఎక్కడ ఫీల్ అవుతుందో అనేసి మళ్ళీ అదొక భయం అనమాట. ఇంకా తన్ని ఒక 10 సార్లు అలా అడిగిన తర్వాతనే మేమైతే ఇంకా చిన్న పాప బర్త్డే చేయడానికి అయితే డిసైడ్ అయిపోయామండి. ఇక్కడ వచ్చేసి కింద సెల్లార్లో అనమాట మొత్తం కూడా డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ పెళ్లికి మాత్రం పార్టీలు మాత్రం చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారండి. ఎలా అయినా సరే నేను వెస్ట్ బెంగాల్ ని పొగుడుతున్నాను కాదు, కానీ చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఇక్కడ చూసినప్పుడు ఫస్ట్ లో అయితే షాక్ అయ్యాను, తర్వాత తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. సో అంత గ్రాండ్ గా చాలా కలర్ఫుల్ గా అయితే సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ చిన్న పాప బర్త్డే కోసం బెలూన్స్ మొత్తం డెకరేషన్ కోసం అన్ని కూడా గాలి కొడుతున్నారు అనమాట. మా పాప అయితే ఎవరి దగ్గరికి వెళ్ళదండి. రోజు కూడా మధ్యాహ్నం 2 గంటలకు పడుకొని 7 గంటలకు లేచేది. కానీ బర్త్డే రోజు అయితే అస్సలు పడుకోనే పడుకోలేదన్నమాట. ఈవినింగ్ 4, 4:30 అవుతున్నా సరే ఇంకా ఆడుతానే ఉందన్నమాట. ఇంకా కిందకైతే తీసుకొచ్చారు. ఇంకా వంటలు అయితే ఫాస్ట్ ఫాస్ట్ గానే అవుతున్నాయి, ఎందుకంటే నైట్ కదా పార్టీ, మొత్తం రెడీ అయిపోవాలి కదా. ఇక్కడ వచ్చేసి వెజిటబుల్ బాల్స్ కోసం అయితే తయారు చేస్తున్నారండి. మా హస్బెండ్ కి క్యాటరింగ్ కి చెప్పేసి తెప్పించేయడం కన్నా ఇలాగా ఇంటి దగ్గర వండించడం అయితే చాలా ఇష్టం అండి. ఇంట్రెస్టింగ్ గా చేయిస్తారనమాట. ఇంకా ఈ స్వీట్ చట్నీ గురించి మీకు ఆల్రెడీ ముందుగానే చెప్పాను కదా. సో మధ్యాహ్నం అయితే ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట. కొంచెం చిన్న పని ఉండాలి. పెద్ద పాపకి అయితే ప్రిన్సెస్ the hair band అయితే తీసుకొచ్చాము, చిన్న పాపకి తీసుకురాలేదన్నమాట. ఇంకా చిన్న పాపకి తీసుకొద్దాం అనేసి బయటకైతే వెళ్ళేసి వచ్చామండి. ఇంకా వంటలు కూడా ఒకసారి చూద్దాం అనేసి వచ్చానన్నమాట. నార్మల్ గా మన బర్త్డే పార్టీ అంటే నార్మల్ గా మనది ఏ పార్టీ అయినా సరే మన వీడియోలు మనం తీసుకోలేం కదండి. అదే బయట వాళ్ళకి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసుకోగలం అనమాట. మన పార్టీలకు మనమే వీడియోలు తీసామంటే ఇంట్లో వాళ్ళే తిడతారనమాట. ఎందుకంటే ఇంట్లో ఒక పక్క ఈ పార్టీ పని, అలానే వేరే పనులు కూడా ఉంటా ఉంటాయి కదా. ఇంకా వీడియోలు తీయడం అయితే అస్సలు అవ్వలేదన్నమాట. చాలా తక్కువగానే తీసాను. ఈ వీడియో కూడా వచ్చేసి వేరే వాళ్ళు అయితే తీసారండి. ఇంకా నేను ఈవినింగ్ టైంలో చిన్న పాప పడుకోలేదనేసి ఇలా ఇక్కడికైతే వచ్చానన్నమాట. ఇంకా అప్పటికైతే మొత్తం డెకరేషన్ అయితే ఇంకా స్టార్ట్ చేసేసారు. బెలూన్స్ అవన్నీ కట్టడం అయితే స్టార్ట్ చేశారు. మా వారు మా ఆడపడుచు, మా అన్నయ్య వీళ్ళందరూ కూడా కూర్చొని ఉన్నారనమాట. కింద సెల్లార్లోనే కూర్చొని ఉన్నారు. అసలు చిన్న పాప బర్త్డే కూడా చేద్దామా వద్దా అనేసి ఫుల్ డైనమాలో అయితే ఉన్నామండి. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు ఊరెళ్ళి వచ్చిన తర్వాత మా హస్బెండ్ కి, చిన్న పాపకి, పెద్ద పాపకి, అత్తయ్యకి ఎవరికి ఇంట్లో అయితే హెల్త్ బాగాలేదన్నమాట. అందరికి ఫీవర్ వచ్చేసింది. ఇంకా తగ్గకపోయేసరికి అసలు చేద్దామా వద్దామా అనేసరికి ఇంకా మళ్ళీ చేసేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి బయట నుంచి అయితే డెకరేషన్ అయితే చేశారండి. ఇదంతా బయట గేట్ దగ్గర, అంటే ఫ్లాట్ లోనే బయట గేట్ దగ్గర బెలూన్స్ అయితే కట్టారనమాట. ఇలా చిన్నగా అయితే దారిలో, అంటే మా లోపలికి వెళ్ళే దారిలో అయితే కొంచెం ఊరికే బార్బీ అలా పెట్టారనమాట. ఇక్కడ నుంచి అయితే బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది వచ్చేసి దాదాపు ఒక 10, 11 ఆ టైం కనుకుంటా. ఆ టైంకి అందరూ కూడా తినేసి అయితే వెళ్ళిపోయారు చాలా వరకు. ఇంకా మిగతా వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఫ్లాట్ లో వాళ్ళు అనమాట. మాక్సిమం అంతా ఖాళీ అయిపోయింది. లాస్ట్ లో తీసారనమాట. ముందు కూడా వీడియో ఎవరు తీయలేదు, ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు కదా. సో అందుకే మన బర్త్డేలో మనమే వీడియో తీసుకోలేం కదండి, అందుకే ఇది లాస్ట్ లో అయితే తీసినట్టున్నారు. ఇంకా పాపకు వచ్చేసి డ్రెస్ అయితే చేంజ్ చేస్తున్నాము. ఆల్రెడీ ఒక్క డ్రెస్ మీదే ఉండాలి, అసలు ఉండలేకపోతుంది అనమాట, ఏడుస్తుంది. అండ్ ఎవరి దగ్గరికి కూడా వెళ్ళదు, ఓన్లీ నా దగ్గరే ఉంటదన్నమాట. ఇంకా అందులోనూ ఇంత కూలర్లు పెట్టినా సరే కొంచెం చాలా వేడిగా ఉందన్నమాట. అందులోనూ నెట్గా ఉండాలంటే చిన్నపిల్లలు ఉండడం చాలా కష్టం కదండి. ఇక్కడ వచ్చేసి ఫుడ్ అన్నమాట. దాదాపు కేకులు కూడా ఖాళీ అయిపోయాయి, అంతా కూడా ఖాళీ అయిపోయింది, అందరూ కూడా తినేసారనమాట. ఇంకా కొంతవరకు ఆ ఫ్లాట్ లో ఇంకా కొంతవరకు అయితే తినాల్సింది ఉంది. కేక్ కట్ చేసేసిన తర్వాత, కేక్ కట్ చేసేసరికి దాదాపు 8 అయితే అయిపోయిందండి. 8 తర్వాత అయితే డిన్నర్ అయితే స్టార్ట్ అయింది అనమాట. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి బఫెట్ సిస్టమ్ లోనే ఎక్కువ తింటారండి. నార్మల్ గా మన ఆంధ్రాలో కూర్చొని తింటారు కదా, ఇక్కడ అలా కాదనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.